పిల్లల్లారా పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత pourullara, పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా, పిల్లల్లారా పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత pourullara, పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా పిల్లల్లారా, మీ కన్నులలో పున్నమి జాబిలి ఉన్నాడు ఉన్నాడు పొంచున్నాడు. మీ మనసులలో దేవుడు కొలువై ఉన్నాడు ఉన్నాడు అతడున్నాడు. మీ కన్నులలో పున్నమి జాబిలి ఉన్నాడు, మీ మనసులలో దేవుడు కొలువై ఉన్నాడు. భారత మాతకు ముద్దుల పాపలు మీరేలే మీరేలే, అమ్మకు మీపై అంతేలేని ప్రేమేలే ప్రేమేలే. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత వీరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే పిల్లల్లారా పిల్లల్లారా. భారతదేశం ఒకటే ఇల్లు, భారత మాతకు మీరే కళ్ళు మీరే కళ్ళు. భారతదేశం ఒకటే ఇల్లు, భారత మాతకు మీరే కళ్ళు. జాతి పతాకం పైకెగరేసి జాతి గౌరవం కాపాడండి. జాతి పతాకం పైకెగరేసి జాతి గౌరవం కాపాడండి. బడిలో బయట అంతా కలిసి భారతీయులై మెలగండి. బడిలో బయట అంతా కలిసి భారతీయులై మెలగండి. కన్యాకుమారికి కాశ్మీరానికి అన్యోన్యతను పెంచండి, వీడని బంధం వేయండి. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత pourullara, పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా, పిల్లల్లారా, పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత pourullara, పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా, పిల్లల్లారా.